నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి ఈ నెల చొల్లంగి అమావాస్య రాబోతుందండి. అసలు ఈ అమావాస్యకున్న ప్రత్యేకత ఏంటి? ఆ రోజు ప్రత్యేకంగా ఏమైనా చేసే విధి విధానం అంటూ ఏమైనా ఉందా?
యజుర్వేదంలో, అథర్వణ వేదంలో కూడా కాలం అంతా భగవంతుని స్వరూపం అని చెప్తూ, కాలం భగవంతుని స్వరూపం. మనం ఏం చేస్తున్నాం? కాలక్షేపం అంటున్నాం, అంటే టైం పాస్. భగవంతుని పోపు అంటున్నాం అనమాట మనం. అన్యాయం అది. కాలక్షేపం అంటే అలా కాదు, కాలక్షేపం యముణ్ణి దూరముగా తోసివేచుట, దాని అర్థం అది. అంటే మనకి గడుస్తున్న కొద్దీ ప్రతి నిమిషం గడుస్తుంటే వాడు ఇంగ్లీష్కి అంటాడు, each heart beat leads to the grave, not to the cradle again అన్నాడు పాపం. వెజిటబుల్ లాంగ్ ఫిలో ఉన్నవాడు. అలాగనమాట ఇది. అంచేత కాలక్షేపం అంటే భగవదారాధన అని. ఇది చొల్లంగి అమావాస్య.
చొల్లంగి.
ఈ చొల్లంగి శబ్దము చెన్నంగి అని చెప్పి తర్వాత కొంత మార్చుకున్నారు. తెలుగునాట చాలా చోట్ల ఉన్న పేర్లు తమాషాగా వస్తాయి, వాటి మూలం మనకు ఒక పడదాన్ని దొరకదు. ఇది చుడు అంగ, రెండు సంస్కృత పదాలు ఇవి. చుడు అంగ, చుడుక అంటే దోట్లు ఇలా నీళ్ళు తీసుకున్నారు కదా, అది ఒక్కసారి సిప్ అంటామే అదనమాట.
అంగ.
గంగా నది ఆకాశగంగ అల్లా కిందకు వచ్చింది అంటే జస్ట్ ఇంత భాగంలో వచ్చింది, ఇంత గంగా నది వచ్చింది మనకి. అంగ అంటే భగవంతుడు అని అర్థం. అంగ శబ్దం అంటే భగవంతుడిని ధ్యానం చేసే ఋషి అని అర్థం అనమాట. అక్కడ మనకి మహానుభావుడు ఉన్నాడు, ఆ గంగనంతా పుచ్చుకున్నాడు, ఆ అగస్త్యుడు గారు కూడా పూజ చేసుకున్నాడు పాపం. ఇది జరిగిన పని. అల్లా ఏర్పడిన గంగా నది జాహ్నవి, జహ్ను మహర్షి గంగంతా తాగేశాడు. ప్రార్థిస్తే మళ్ళీ ఇచ్చేవులను వదిలిపెట్టాడు, అందుకే జాహ్నవి అయింది. ఇంతకీ కథ ఏమిటంటే, ఈ చొల్లంగి అమావాస్య అన్నది పుష్య అమావాస్యలో వస్తుంది.
ఖుషి.
పుష్యమాసంలో. పుష్యమాసం అంటే ఏమిటి? పుష్యుడు పోషణ కలిగించువాడు. మీరు తలుపులన్నీ వేసేసుకుని లైట్లన్నీ ఆఫ్ చేసినా ఏదో కాంతి ఉంటుంది కదా, ఎక్కడి నుంచి ఉందంటే కాంతి? సూర్యుడు మీకు రాత్రిపూట కనిపించకపోయినా ఉన్న చోట ఎక్కడి నుంచో ఇస్తున్నాడు కాంతి. అగ్ని ఉంటున్నాడు, ఉండి ఉన్నాడు. అంటే వీళ్ళు ఏం చేస్తారు? పోషణ కలిగిస్తున్నారు. పుష్య అమావాస్య నాడు ఇది చొల్లంగి అమావాస్య అంటారు.
చొల్లంగి.
ఈ రోజుని ఆకాశగంగ కిందకి దిగి వచ్చి క్షేమం కలిగించింది కనుక ఈ రోజు చాలా గొప్పగా చేద్దాము. అమావాస్య రోజు కదా, ఎవరికి ఇష్టం? పితృదేవతలకు ఇష్టం.
పితృకార్యాలు.
అంచేత ఈ రోజుని పితృకార్యం అంటే చేయండి, లేదు వాళ్ళని తలుచుకుని నమస్కరించండి, వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు నివేదన చేసి నలుగురికి పంచిపెట్టండి అయ్యా, అది చేయాల్సిన పని. అంతేకాదు, ఈ అమావాస్యతో మొదలుపెట్టి మళ్ళీ పుష్యమాసం వచ్చిందా, పుష్య మాఘం వరకు కూడా నెల రోజులు కార్యక్రమం చేసుకోవచ్చు. అంతేకాదు, ఈ చొల్లంగి అమావాస్య రోజుని గోదావరి నది బంగాళాఖాతంలో ఒక పాయ కలుస్తుంది. 7 పాయలు ఉన్నాయి గోదావరికి, ఆ కలిసే చోటు.
అవును.
అందుకని ఈస్ట్ గోదావరి అంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ ఏమైనా మారేమో తెలియదు, పాతకాలం రోజుల్లో తూర్పు గోదావరి ఎవరు ఆ తూర్పు గోదావరి ప్రాంతంలో ఉంటుంది. అక్కడ సముద్ర తీరం. ఆ రోజుని సముద్ర స్నానం చేసి అనగానే పొలోమని పోయి అక్కడ అంత ప్రాణాలు పోయాయండి, 5 వేలు వచ్చి అంటుంటారు. కంగారు లేదమ్మా, ఇంట్లోనే ప్రవహించేది.
నిదానం.
ఇంట్లో ప్రవహించిన ఎక్కడ వస్తుందండి అంటారా? వెనకటి రోజులు తాతగారులు బామ్మగారులు బకెట్లో నీళ్లు పోసి చేత్తోటి ఇలా ఇలా తిప్పేవారు. ఎందుకని? కెరటాలు వస్తాయి, ప్రవహించే నీరుది. ఎంత ఇది కూడా వేదంలో రహస్యం.
ఆహా!
అందుకని చెయ్యండి. లేదు ఆ నీటి లోపల 7 ఆవగింజలు వెయ్యండి, ఓ తులసి దళం మీద స్నానం చేయండి, ప్రవహించే. ఇది విష్ణు ధర్మోత్తరంలో మనకి పరశురాముడికి పుష్కరుడు అని ఆయన చెప్పాడు, వరుణదేవుడు కొడుకు. షార్ట్ కట్లు ఇవన్నీ అది చేయండి. నువ్వులు దానం చేయండి, లేదా నువ్వు పిండితోటి ఏమైనా బెల్లం అనేది కలిపి నివేదన చేయండి. తెల్లటి పుష్పాలు ఏమన్నా ఉన్నట్టయితే మీ దగ్గరగా ఉన్న ప్రవాహంలో ఓం మహాలక్ష్మీ నమః అంటూ వదిలిపెట్టండి.
అంటే ఆ రోజు ప్రత్యేకంగా ఏ దేవుణ్ణి పూజించాలండి? అమ్మ
అక్కడ ఏమిటంటే ప్రత్యేకించి ఏ దేవుడిని కాదు, శనిదేవతకి చాలా ఇష్టం అంటారు.
ఆ రోజు.
అంతేకాదు లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఆరాధన చేయొచ్చు. ఇవి చేసినట్టయితే ఇంకా చాలా ఉన్నాయి, దీనికి రకరకాల ప్రాంతీయ ఆచారాలు రకరకాలుగా చెప్పారు. అన్నీ చెప్తే ఉన్నది మర్చిపోయి నాస్తికవాదం పెట్టడం వెళ్ళిపోతారు వీళ్ళంతా సంచి దులుపుకుని.
<chuckles>
అందుకని చెప్పట్లేదు. అంటే ఏమిటి, పైనున్న ఆకాశగంగ కిందకి దిగి వచ్చింది. మాకు కుదరదండి, అమెరికాలో ఉన్నాం మేము, ఆకాశగంగ ఎక్కడ దొరుకుతుంది అంటారా? మీ దగ్గరున్న పాత గ్రంథం ఏదైనా ఉంటే దండం పెట్టండి. మీరు నాట్యం నేర్చుకుంటారా? నట్టువాంగం అది జరగదు. ఎందుకో తెలిసిన ఆకాశగంగ గొప్పతనము, పుట్టింది విష్ణుపాదము, మెట్టింది శివుని శిరస్సు, వచ్చింది ఋషి ఆశ్రమం, బయటకు వచ్చింది. అంటే పరంపరగా వస్తున్న విద్యలన్నీ కూడా ఎప్పుడూ గౌరవం ఉంటాయి. సర్వాసు విద్యాసు కళాసు పారంపర్యోపదేశం ఘనతావశ్యాత్. అంతే తప్ప బతిలేని వాడి కింద పడ్డట్టుగా వచ్చింది గంగానది అన్నాడు కవిగారు. అది కాదమ్మా. ఒకప్పుడు డిస్కో డ్యాన్స్ అని ఇప్పుడు ఎవరు ఫాలో అవుతున్నాడమ్మా?
లేదు.
మరి భరతనాట్యం అప్పటికి పడుకుంది. అదే అంటే గురువులతో ఒకటి ఉన్నది. ఒక ఆయన అన్నాడు, నా ముందు శూన్యం, నా తర్వాత శూన్యం అన్నాడు. ఆవిడ ఆయన కవిత్వం ఎవరు చదవట్లేదు. లేదమ్మా, పరంపరగా వచ్చింది ఏదైనా సరే ఆ గౌరవం ఉంటుంది. అందుకని ఇతర దేశాల్లో ఉన్నవాళ్ళు, ఇది చేయలేని వాళ్ళు మీ దగ్గరున్న కులవృత్తి పనిముట్లు కానీ లేదా లలిత కళ పనిముట్లు కానీ గ్రంథం కానీ పూజ చేయండి, నమస్కరించండి.
ప్రత్యేకంగా.
ఆ ఒక్కరోజు ఉపవాసం ఉండండి అంతే. ఆ సాయంకాలం భోజనం చేయకండి అంతే చేయండి. ఇది చొల్లంగి అమావాస్య. దీని మీద గ్రంథాలు చాలా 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 చెప్పాయి.
హ్మ్.
ఈ చొల్లంగి పేరు ఎందుకు వచ్చింది అనేది ఎవరు చెప్పలేకపోతున్నారు.
అవును.
సూర్యరాయ అని గంటు అని ఉంటుంది, దాంట్లో కూడా ఎక్కడ చెప్పలేదు. చుళుక అంగ ఈ రెండు శబ్దములు. అంగ శబ్దము పరమాత్మ, చుళుక అంటే అగస్త్యుడు ఇలా దోట్లో ఇలా తాగేసేట మొత్తం సముద్రాన్ని అల్లాంటి అనమాట.
హ్మ్.
అందుకని అలాంటి క్షేత్రము కనుక ఇది చొల్లంగి.
హ్మ్.
అక్కడ ఆరాధన చేస్తారు, ఉపవాసాలు ఉంటారు, సముద్ర స్నానాలు చేస్తారు.
ఉండేవారు.
అది విశేషం.
హ్మ్. చాలా చక్కగా తెలిసే గురుగారు, ధన్యవాదాలండి.